ఈరోజు నేను మునగాకు పొడి చేస్తున్నాను. ఈ మునగాకు పొడి అయితే ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటున్నాను, కానీ మునగాకు మాకు దొరకదనమాట ఎక్కువ. ఈ మధ్య మార్కెట్లో తెస్తున్నారంట, అందుకని నిన్న తీసుకొచ్చుకున్నాము.
మునగాకంతా ఇలా ఒలిచేసుకొని వాష్ చేసి ఆరబెట్టుకున్నాను అనమాట. ఇంకా తడి లేకుండా ఉండాలి పొడికి, ఎందుకంటే స్టోర్ ఉంటుంది కాబట్టి. సో దీంట్లోనే ఒక మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. అంటే అది కూడా కడిగి ఆరబెట్టి పెట్టుకున్నాను. ఈ పొడికి అయితే ఇక్కడ ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా తీసేసుకున్నాను. సో ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేయించుకొని ఇంకా ఎండుమిరపకాయలు కూడా వేయించు.
ఆకు క్వాంటిటీ అయితే రెండు కప్పులు మునగాకుకి ఒక కప్పు ఎండుమిరపకాయలు తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ ఇవి ఏగిపోయినాక ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకున్నాను.
ఇది మిక్సీ జార్లో తీసేసుకొని ఉప్పేసి పెట్టుకోవాలి, చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఈ మునగాకును కూడా వేయించుకోవాలన్నమాట. మునగాకు అయితే ఎక్కువ వేయించుకోకూడదు, అది మాడిపోతుంది అనమాట. అందుకని లైట్గా అలా వేయించేసుకోవాలి. అది కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ మిక్సీ జార్లో ఉన్నది చల్లారిపోయి ఉంటుంది కదా, దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి పొడిలాగా. ఈ పొడిలోనే ఈ ఆకును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా ఉప్పు, వెల్లుల్లిపాయ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అన్నమాట.
ఇంకా నేనైతే కొద్దిగా చింతపండు కూడా వేసాను. చింతపండు వేస్తే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది, ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనిపిస్తుంది నాకు. అందుకని కొ కొద్దిగా చింతపండు కూడా వేసాను, చాలా బాగుంది. దీంట్లోనే ఇంగు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంకా అంతే వీడియో, బాయ్ బాయ్.